మీనా తన బాధని ఆవేదనని బాలుకు చెప్పి కాస్త ఊరట చెందాలి అనుకున్నట్టు వెళ్తుంది. కానీ బాలు మాత్రం పూర్తిగా రివర్స్ అనమాట. మా అమ్మ జోలికి వెళ్ళకు, మా అమ్మ గురించి పట్టించుకోకు, నన్నే కన్న కొడుకు నన్నే పట్టించుకోదు, ఇంక నేను పరాయిదానిలా చూడడంలో ఆశ్చర్యం ఏం లేదు, ఈ చవిత విని ఈ చవిత వదిలేసి అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. అదేంటి అలా అంటున్నావు, మా నాన్న పెంపకాన్ని తప్పు పట్టినట్టే కదా నా మీద అలాంటి నిందలు వేస్తే, చేయని తప్పుకు నేను నిందల నిందలు మోస్తూ దోషిగా నిల్చోవాలా అని అయితే చెప్తూ ఉంటుంది. మరి ఏం చేయాలి, ఇప్పుడు నేను ఎలా ఉన్నానో అలాగే ఉండు నువ్వు కూడా, నువ్వంటే నాకు ఇష్టం లేదు కానీ నేను భరిస్తూ నేను ఉన్నాను కదా, అలానే ఉండు మా అమ్మ విషయంలో కూడా నువ్వు అన్నట్టు అంటాడు. అంటే నేను నీకు నచ్చలేదా అని అయితే అంటూ ఉంటే, ఈ భూమి మీద ఎవరైనా నచ్చని వాళ్ళలో ఎవరైనా ఉన్నారు అంటే నాకు అది నువ్వు ఒక్కదానివే. నేను మా నాన్నని కష్టపెట్టకూడదు, బాధ పెట్టకూడదని నీ మెడలో తాళి కట్టనే తప్ప ఇంకొక రకమేం కాదు అని అయితే చెప్తూ ఉంటాడు. అయినా నా జీవితంలో అంతకుముందు ఐదు మంది, ఇప్పుడు నువ్వు ఒక్కదానివి, అంతకుమించి ఇంకేం తేడా లేదు. నువ్వు వచ్చినప్పటి నుంచి నేను నరక యాతన అనుభవిస్తూ ఉన్నాను. రోజు తాగాల్సిన దానికన్నా ఎక్కువే తాగుతున్నాను నీ బాధను పోగొట్టుకోవడం కోసం. మరి నా బాధ నేను ఎవరితో చెప్పుకోవాలి, సర్దుకుపోతున్నాను కదా, అలాగే సర్దుకుపో నువ్వు కూడా మా అమ్మతో అన్నట్టు మాట్లాడతాడు. నువ్వు ఇలా మాట్లాడతావని అసలు అనుకోలేదు, అర్థం చేసుకుంటావులే అని అనుకున్నాను, కానీ నువ్వు కూడా ఇలా మాట్లాడేసరికి నాకేం చేయాలో అర్థం కావడం లేదని అంటూ ఉంటే, నా దగ్గర నుంచి నువ్వు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోవద్దు, నేనైతే ఇలానే ఉంటాను, నిన్ను ఎప్పటికీ నేను యాక్సెప్ట్ చేయలేను అని అయితే బాలు చెప్తాడు. ఆ మాటకి ఇంకా బాధపడిపోతుంది మీనా. ఎలా అయినా అమ్మ మాటలు విని భర్తను మార్చుకొని తనతో మంచిగా ఉండాలి అనుకున్న మీనాకు బాలు ఒక్కసారిగా అలా మాట్లాడేసరికి చాలా డీలా పడిపోతుంది. ఇక తాగిన మైకులు అలా మాట్లాడి బాలు ఏమో పడుకునేస్తాడు. మీనా మాత్రం బాలు మంచం దగ్గర చేరి ఏడుస్తూ ఉంటుంది. అసలు ఈ సమస్యకు పరిష్కారం ఏంటి, కనీసం నా మాటలు వినే ఓపిక లేదు, అసలు ఇష్టపడను కూడా ఇష్టపడటం లేదు, నా బాధ ఎవరితో చెప్పుకోవాలి అని అయితే అనుకుంటూ ఉంటుంది. అంతకుముందు ఐదు మంది, ఇప్పుడు నే నాతో కలిపి ఆరు మందా అంటే అసలు నన్ను ఏ రకంగానా కూడా లెక్కలోకి వేసుకోవడం లేదు. నన్ను నేనంటే ఇష్టపడిన భర్తతో నేను ఎలా కలిసి ఉండాలి అని అయితే అనుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది అని బట్టలు సర్దుకొని ఇంట్లోంచి వెళ్ళిపోతూ ఉంటుంది మీనా. అయితే గుమ్మం దగ్గర వీరిద్దరు మాట్లాడుకున్నవన్నీ విని సత్యం గేట్ దగ్గరే ఉంటాడు. మీనా ఒక్కసారిగా చూసి షాక్ అయిపోయి బ్యాగ్ని కింద వదిలేస్తుంది. నేను ప్రతి మాట విన్నానమ్మా, ఇంత చిన్నదానికే ఇంట్లోంచి వెళ్ళిపోతావా, అది కరెక్టేనా, అది సరైన నిర్ణయమా అని అయితే అడుగుతూ ఉంటే, ఏం చేయాలి మామయ్య గారు, అసలు నన్ను మనిషిగా కూడా లెక్క చేయడం లేదు, నా బాధను చెప్పుకుందామని వెళ్తే ఎలా మాట్లాడారు మీరు కూడా విన్నారు కదా, మరి నేను ఎలా ఉండాలి ఇక్కడ, తను మారుతాడు, అర్థం చేసుకుంటాడు, మీ ఇద్దరం కలిసి సంతోషంగా ఉంటామని నేను అనుకున్నాను, కానీ అది ఇంకా జరిగేలా లేదు. నా ఉనికి ఇక్కడ నన్ను ప్రశ్నిస్తుంది, నువ్వెవరు అన్నట్టు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను మామయ్య గారు అని చెప్తే, అప్పుడు సత్యం బాలు గురించి గతం గురించి మొత్తం నిజాన్ని అయితే మీనా ముందు చెప్పేస్తాడు. మీనా ఆ నిజం తెలుసుకొని అర్థం చేసుకుంటుంది. బాలుని మార్చుకుంటానని నమ్మకం కలిగి సత్యం మాట విని ఇంట్లోకైతే వెళ్తుంది. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.